ఇప్పుడు చెప్పబోయే టెంపుల్ చాలా పవర్ఫుల్. ఇది బెంగుళూరులో ఉన్న బనశంకరి టెంపుల్. రాహుకాలాన్ని దాదాపు అందరూ అశుభంగా భావిస్తే ఈ దేవాలయంలో మాత్రం విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ పార్వతి యొక్క చాలా అవతారాల్లో బనశంకరీదేవి ఒకటి. రాహుకాలంలో నిర్వహించే పూజల్లో పాల్గొనేందుకు వేల సంఖ్యలో వస్తారు. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకున్న తర్వాత నెరవేరితే భక్తులు వారిష్ట ప్రకారం ముడుపులు చెల్లిస్తారు. కొందరు తులాభారంలో తమ బరువు ఎంత ఉందో అంత బెల్లం చెల్లిస్తారు. ఇది మనం సుస్వాగతం మూవీలో పవన్ కళ్యాణ్ తులాభారం లెక్క ఉంటుంది. ఇక్కడ రాహుకాలంలో భక్తులు ఆలయానికి వచ్చి నిమ్మకాయల డొప్పలతో చేసిన దీపాలను 5 లేదా 7 లేదా 9 చొప్పున చెల్లిస్తారు. ఇక్కడ బాణశంకరీదేవి విగ్రహం ఎదురుగా ఒక బాణలాగా ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి మనసులో ఒక కోరిక కోరుకొని ఆ బాణపై చేతులు పెడితే అది ఒకవేళ జరిగేటట్లయితే మీ యొక్క చేతులు మీ ప్రమేయం లేకుండానే జారిపోతాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.